సో వాళ్ళు తీసుకున్నప్పుడు మనకి వాళ్ళకి అబార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అలా అవ్వడం వల్ల వాళ్ళు మెంటల్గా కానీ ఎలా స్టేబుల్గా ఉంటారు?
Yes.
సో వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు?
Yeah, so most common medical condition is diabetes. చాలా మంది డయాబెటీస్లో వస్తారు, but they want to plan pregnancy. First, please do not rush on your treatment. Diabetes control చేసుకోవడం చాలా important, because diabetes is one such disease which can affect each and every organ in your body. Me head నుంచి టో వరకు అన్ని ఆర్గన్స్ని డయాబెటీస్ అఫెక్ట్ చేస్తుంది. అలానే మీ ఎగ్స్ కూడా. సో ఫర్టిలిటీకి కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా అఫెక్ట్ అవుతాయి అన్నమాట. ప్రాపర్ డయాబెటాలజిస్ట్ దగ్గర కన్సల్టేషన్ అండ్ మీకు ట్రీట్మెంట్ తీసుకొని, మనకి రేంజెస్ ఉంటాయి. షుగర్ లెవెల్స్ ఇంత ఉంటేనే మనం pregnancy కి ప్లాన్ చేసుకోవచ్చు. దానికంటే హై ఉందనుకోండి, definitely 1 or 2 months break తీసుకొని work on your diet, work on your medicines and then come back, then we can help you. So ఇలా కండిషన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ప్రాపర్గా కండిషన్ కంట్రోల్ చేసుకోవాలి. కొంతమంది హార్ట్ డిజీజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మనం కొన్ని మెడికేషన్స్ పెట్టకూడదు, వాళ్ళకి కొన్ని అవాయిడ్ చేయాలన్నమాట. సో అట్లా ఒక్కొక్క కండిషన్కి మనము ఒక్కొక్క రకంగా ప్రొసీడ్ అవుతాము. It's not like general treatment for all, it's tailored to the particular patient. So మీకు ఎంత డోస్ కావాలి, మీకేం ట్రీట్మెంట్ కావాలి, మీకు పర్టికులర్గా ఒక మనం ప్రిస్క్రిప్షన్ డిజైన్ చేస్తాం. So it's an individual basis అనమాట.
సో ఐవీఎఫ్లో చాలా మిత్స్ ఉంటాయి కదా మ్యామ్, లైక్ ప్రిమెచ్యూర్ బేబీ వచ్చేస్తుంది, లైక్ జెనెటిక్ అబ్నార్మాలిటీస్తో పుట్టచ్చు. సో ఇవి ఎంతవరకు కరెక్ట్ మ్యామ్?
యా, సో ఇది కామన్గా అందరూ అనుకుంటారు. సో అండ్ ఈ క్వశ్చన్ ఆన్సర్ చేసి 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 I'm tired also, because ఐవీఎఫ్లో unhealthy babies పుడతారు అనేది ఒక మిత్. అది ఖచ్చితంగా ఒక అపోహ మాత్రమే. ఎందుకు అని అంటే న్యాచురల్ pregnancy లో మీ బాడీలోంచి ఒక ఎగ్ విడుదల అవుతుంది, హస్బెండ్ది స్పర్మ్ వెళ్తుంది. Which sperm, A sperm వెళ్తుంది, ఎట్లా కన్సీవ్ అవుతున్నారు అనే విషయం మనకు తెలియదు. బట్ ఐవీఎఫ్లో మనం ఏం చేస్తాం? We select everything. So మీ ఎన్ని ఎగ్స్ వచ్చాయో అన్నీ కూడా ఒక డిష్లో పెడతాం. డిష్లో పెట్టి we check which is the good egg అనేది మనం చెక్ చేస్తాం. అందులోంచి బెస్ట్ ఎగ్స్ తీస్తాం. అలాగే స్పర్మ్స్ని కూడా which is the best sperm అనేది సెలెక్ట్ చేస్తాం. సో బెస్ట్ ఎంబ్రియోస్ పెట్టినప్పుడు ఆబ్వియస్లీ మీకు హెల్దీ బేబీసే వచ్చే ఛాన్స్ ఉంటారు. సో ఐవీఎఫ్లో unhealthy babies or genetically abnormal babies or mental retardation ఎక్కువ ఉంటుంది అనేది completely myth, because what we use is మీ జీన్సే, మీ ఎగ్ మీ స్పర్మ్ని వాడి మాత్రమే చేస్తాం కాబట్టి మీరు హెల్తీగా ఉంటే మీ బేబీ డెఫినెట్లీ హెల్తీగానే ఉంటుంది.
సో మల్టిపుల్ health ఇష్యూస్ ఉంటాయి మ్యామ్ కొంతమందికి, వాళ్ళు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటారు.